ఈరోజు కరీంనగర్ జిల్లా విలేకరుల సమావేశంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ మొహమ్మద్ ఖాలీద్ ముబషీర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ముస్లిం సమాజానికి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని జమాత్ ఇస్లాం హిందు కోరుతోంది కనీసం ఒక ముస్లింకు మంత్రిగా నియమించి ప్రజల అభిప్రాయాన్ని గౌరవించాలని డిమాండ్ చేసింది एजुकेशन के इशू लाइट ले, रहे।, ले रहे।, रहे हैं आप जो है ना कम्युनिटी रिप्रेजेंटेशन के इशू रहे हैं आप जो है ना बुलडोजर पॉलिटिक्स पर यकीन रख रहे हैं आप जो है ना लोगों के घरों को जो है ना गिरा रहे हैं आप आबादियों में जो है आर आर की योर पोलिटिकल एजेंडा आप कंट्रोल कर रहे हैं लेकिन उसमें जो लोग पिसना है वो वो लोग लो नहीं आ रहे अब आम पिस रही है गरीब लोगों के रहे हैं खत्म आपने जो है नाम आपके जो घर गिराए हैं वो गरीबों के घर गिराए हैं

దాంట్ వాయిస్ మీ గెన్ ఇ ప్రాపర్ వే త్రో బీబియా అతరిస్ అండ్ గవర్నమెంట్ థ్యాంక్ యూ వెరీ మచ్ అమ్ రియల్ వెరీ మచ్ థాన్స్ ద మీడియా ఫ్రెంటెనటీ జర్నలిస్ట్ యూకేమ్ నిర్ అండ్ ఈ హోప్ ద్యాండ్ నాట్ ఓన్లీ రిటైల్ స్టేట్మెంట్ నైన్ ట్వంటీ ముస్లింలు ఎంతో ప్రాణంగా ఐదు చూస్తున్నారు ఫిఫ్టీ లైన్స్ ముస్లిమ్స్ మన తెలంగాణలో ఉన్నారు ఈ ఫిఫ్టీ లైన్స్ ముస్లిమ్ నిరాశా ఎక్స్ప్లో కలిగింది ఎందుకంటే ఇక ఒక ఒక మంత్రికైనా స్థానం కల్పిస్తారని ఆశతో ఎదురు చూస్తున్నారు కానీ అదేం జరగలేదు మరి ఇలా ఎందుకు డిలే చేస్తున్నారు ముస్లింల యొక్క అంటే విలువలను వారి యొక్క ఆశలను నిరాశగా మార్చి వారు కాలరాయడానికి ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు మన చీఫ్ మినిస్టర్ గారు అయితే ఇకనైనా Don't forget to like, comment, share and subscribe to.